హాయ్ అండి, అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం. Welcome back to my channel Sadaf Shifa's world. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు నా డే రొటీన్ చూపిస్తానండి, నచ్చితే లైక్ చేయండి. ఈరోజు అయితే పిల్లల కోసం ఇడ్లీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. నేనైతే ఇలా వైట్ క్లాతే తీసుకుంటాను, ఎందుకంటే కలర్ క్లాత్ తీసుకుంటే ఇడ్లీకి అనేది కలర్ అంటుతుందండి. అందుకనే వైట్ క్లాతే తీసుకోవాలి. ఇలా క్లాత్ వేసి మనకు కావాల్సినంత పిండి వేసుకోవాలండి. నేనైతే ఈరోజు నుంచి చిన్న పాప కూడా ఇడ్లీ తినిపిద్దామని అనుకుంటున్నాను. ఇప్పటి వరకు అయితే తనకైతే అరటికాయ అయితే తినిపించానండి. ఇకైతే ఇడ్లీ తినిపిద్దామని చెప్పేసి ఈరోజు తనకు కూడా ఇడ్లీ అయితే వేసేస్తున్నాను. మీ ఇంట్లో కూడా చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. అలాగే పిల్లలకి మాత్రం బయట నుంచి అయితే ఫుడ్ కొనుక్కురావద్దండి. నేనైతే ఇలా దీనిలోనే ప్రిపేర్ చేస్తాను. అడుగునైతే ఒక గ్లాస్ వాటర్ వేసి గుడ్లు కూడా దాంట్లోనే వేసేస్తానండి ఒకేసారి. ఇక ఇలా అయితే ఇడ్లీ పెట్టేసి స్టవ్ మీద అయితే ఒక పది నిమిషాలు అయితే పెట్టేస్తాను. చూడండి, ఇడ్లీ అయితే చక్కగా ఉడికిపోయింది. ఇక చూడండి, ఇలా అయితే తీసేస్తున్నాను. తీసేసి అయితే ఒక ప్లేట్లో అయితే వేసుకుంటానండి. ఇడ్లీ కూడా బాగా మెత్తగా ఉడికిపోతుంది. మనమైతే పిల్లల కోసం రవ్వ తక్కువగా వేసుకోవాలండి. ఇక ప్లేట్లో వేసేసి పెద్ద పాపకైతే తినిపిస్తున్నానండి. చూడండి, అడుగున గుడ్లు వేశాను కదా, గుడ్లు కూడా ఒకేసారి ఉడికిపోయాయి. ఇక చిన్న పాప కోసం అయితే అందులోనే కొంచెం ఇడ్లీ అయితే తీసి పక్కన పెట్టేశానండి. అలాగే కొంచెం నెయ్యి కూడా వేస్తున్నాను. తనకైతే ఈరోజు నుంచే తినిపిస్తున్నాను, మరి ఎంత తింటుందో చూద్దాం. అలాగే కొంచెం చింతపండు పచ్చడి అయితే వేసానండి. ఇక మా కోసం అయితే పల్లీ పచ్చడి చేస్తున్నానండి. ఇలా అయితే ఒక కప్పు అయితే తీసుకొని ఆయిల్ వేసుకొని అయితే ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లో అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా ఫ్రై చేసుకున్నాక ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నానండి. తర్వాత ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి అయితే వేసి ఫ్రై చేస్తున్నాను. ఎప్పుడు పచ్చిమిర్చి కాకుండా అప్పుడప్పుడు ఇలా ఎండుమిర్చితో కూడా ట్రై చేయండి. అలాగే కొంచెం చింతపండు, నాలుగు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని సాల్ట్ వేసుకొని మిక్సీ అయితే పట్టేశానండి. ఇక పునుగుల కోసం అయితే నేనైతే రెండు ఉల్లిపాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. జీలకర్ర కరివేపాకు కూడా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇక అంతా అందులో వేసేసి రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొంచెం వంట సోడా వేసుకున్నానండి. ఇక పునుగుల పెనం అయితే ఇదండి. దీనికైతే కొంచెం ఆయిల్ రాసేసి ఇక ఒక్కొక్కటిగా ఇలా అయితే వేసేసుకున్నాను. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే చాలా బాగా చక్కగా వస్తాయండి, లేకపోతే సరిగా రావు. ఇలా ఒకవైపు ఉడికిన తర్వాత ఇలా అయితే తిప్పేసుకోవాలండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, లేకపోతే లోపల అనేది పచ్చి పచ్చిగా ఉంటాయండి. ఇక ఇలా తిప్పేసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ ఎక్కువగా ఉంటే టేస్టీగా ఉంటాయండి ఇవైతే. మా హస్బెండ్కి అయితే పునుగులు అయితే చాలా ఇష్టం అండి. ఇక అయితే తన కోసం అయితే వేసి ఇలా ఇచ్చేసాను.
ఇక ఆఫ్టర్నూన్ లంచ్లోకి ఈరోజు ఫ్రైడే కాబట్టి పప్పు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. శుభ్రంగా కడిగేసి కొంచెం పసుపు వేసి స్టవ్ మీద అయితే పెట్టేశానండి. అలాగే బియ్యం కూడా కడిగేసానండి. బియ్యం ఎంతమందికి నానబెట్టడం ఇష్టమో కామెంట్ చేయండి. పప్పులోకి కాంబినేషన్గా కాకరకాయ ఫ్రై చేద్దామని ఇలా పైన ఉన్నదంతా తీసేసానండి. చాకుతో తీసేసి ఇలా అయితే కట్ చేసుకుంటున్నాను. పెద్ద పాప అయితే అంగన్వాడీ స్కూల్కి అయితే వెళ్ళిపోయిందండి. ఇక చిన్నమ్మాయి అయితే నిద్రపోతుంది. ఇక ఈ యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత నా లైఫ్ ఏంటో హడావుడిగా అయిపోతుందండి. అంతకుముందు అంటారా, పిల్లలు ఎప్పుడు నిద్రపోతే అప్పుడు పని చేసుకునేదాన్ని. కానీ ఇప్పుడు ఏది చేసినా కూడా మనం వీడియో తీసి తప్పకుండా పెట్టాలి కదండి. నేనైతే ఈ యూట్యూబ్ ఎందుకు స్టార్ట్ చేశానంటే ఏదో తన ఆదాయంలో వేడి నీళ్ళలో చన్నీళ్ళలాగా కొంచెం హెల్ప్ అవుదామని చెప్పేసి స్టార్ట్ చేశానండి. నాకు వచ్చిన వరకు వంటలు అయితే చేసి పెడదాము అని చెప్పి యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశానండి. మా చిన్న పాపకైతే ఇప్పుడు సెవెంత్ మంత్ అండి. నేను చిన్న పాపకి త్రీ మంత్స్ ఉన్నప్పుడే స్టార్ట్ చేశాను యూట్యూబు. ఎంత కష్టమైనా సరే కష్టపడదాము పిల్లల కోసం అని చెప్పేసి నేనైతే యూట్యూబ్లో జాయిన్ అయ్యానండి. ఇక రోజు ఎర్లీ మార్నింగ్ ఇద్దరు పిల్లలతో అయితే హడావుడిగా వంటలు వార్పులు అన్నీ చేసుకొని వాళ్ళని రెడీ చేసుకోవడం, ఇక ఇవన్నీ అందరి ఇళ్ళల్లో ఉండే పనులే కదండి. యూట్యూబ్ మీద మీ ఒపీనియన్ ఏంటో నాతో కామెంట్ చేయండి. ఇక అలాగే నేనైతే మజ్జిగ చేసుకుందామని చెప్పేసి టూ స్పూన్స్ అయితే పెరుగు వేసుకున్నానండి. అలాగే ఒక స్పూన్ అయితే పంచదార వేసుకొని బాగా ఇలా అయితే గిలక్కొట్టుకొని నేనైతే మజ్జిగ చేసుకుంటానండి అప్పుడప్పుడు ఇలా. చాలామంది మేము మజ్జిగ తాగము, పెరుగు మాత్రమే తింటామంటారు. కానీ మజ్జిగ తాగితే చాలా మంచిదండి. మన బాడీలో ఎలాంటి వేడి అయినా ఉన్నా వెంటనే తగ్గిపోతుందండి. ఇక ఇప్పుడు వచ్చేది ఎండాకాలం కాబట్టి నేనైతే పిల్లలకు కూడా అలవాటు చేద్దామని అనుకుంటున్నాను. మరి మా పిల్లలైతే ఎలా చేస్తారో చూద్దాము. నాలాగా మజ్జిగ తాగే అలవాటు ఎవరికైనా ఉందా కామెంట్ చేయండి. ఇంకా పప్పు అయితే అయిపోయిందండి. నేనైతే కొంచెం ఉప్పు వేసుకొని పప్పునైతే బాగా మెదిపేసుకుంటున్నాను. ఇలా మెదిపేసుకొని ఇక ఇంత పెద్ద కుక్కర్లో ఎందుకని చెప్పేసి పప్పునైతే ఒక చిన్న గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నానండి. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో పప్పు మాత్రం కంపల్సరీగా ఉండాలండి. వాళ్ళు కడుపు నిండా తింటే మనకి కడుపు నిండినంత ఆనందంగా ఉంటుంది కదండి. ఇలా ఒక గిన్నెలోకి తీసేసి అయితే పక్కనైతే పెట్టేశానండి. ఇంకా స్టవ్ మీద అయితే అన్నం కూడా పెట్టేశాను. ఈరోజైతే మా హస్బెండ్ అయితే లేరండి. ఇక నాకు పాప కోసమేనండి. ఇక కాకరకాయలు అయితే ఫ్రై చేద్దామని చెప్పేసి ఆయిల్ అయితే వేసుకున్నాను. కాకరకాయల్లో చేదు నీరంతా పోయిన తర్వాత ఇలా అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. కాకరకాయ కారం అంటే నాకైతే చాలా ఇష్టం అండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అయితే తీసి పక్కన పెట్టుకున్నానండి. అదే ఆయిల్లో పోపు దినుసులు, పచ్చిపప్పు, శనగిత్తనాలు కూడా వేసుకుంటామండి మేము. మాకైతే చాలా ఇష్టం శనగిత్తనాలు వేసుకుంటే. అలాగే ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత నాలుగు రెమ్మలు కరివేపాకు కూడా వేసుకున్నానండి. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలండి. కొంచెం చిటికెడు పసుపు కూడా వేసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయలు కూడా వేసుకొని ఒకసారి అంతా కలిసేలా బాగా కలిపేసుకోవాలండి.
ఇలాంటి ఫ్రైల్లోకి నేనైతే కారం అయితే ముందుగానే విడిగా ప్రిపేర్ చేసి పెట్టుకుంటానండి. ఈసారి తప్పకుండా వీడియో తీసి చూపిస్తాను, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక కారం వేసుకొని తగినంత ఇలా అయితే కలిపేసుకోవాలండి. ఇక ఈ కారాన్ని కూడా తీసి ఒక బాక్సులో అయితే పెట్టేస్తున్నానండి. చిన్న పాపకైతే ఈరోజు అన్నం తినిపించేద్దామని చెప్పేసి ఇక తనకైతే ఇలా పప్పు అయితే వేస్తున్నానండి. పప్పు అయితే ఎక్కువగా వేసుకోవాలండి, చిన్నపిల్లలు కదా, వాళ్ళకైతే అరుగుతుంది. అలాగే ఒక స్పూన్ అయితే నెయ్యి కూడా వేస్తున్నానండి. ఇక నెయ్యి వేస్తే పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. ఇక నేనైతే పప్పు ఇంకొంచెం మళ్ళీ వేసేసుకున్నాను. వేసి అయితే బాగా కలిపేశానండి. చూద్దాం ఈరోజు మా పాప తింటుందో లేదో. ఇక ఈరోజు నుంచి తింటే తనకైతే డైలీ తినిపిద్దాం అనుకుంటున్నానండి. ఇక పెద్ద పాప కూడా తినిపిద్దామని చెప్పేసి తనకు కూడా ఇలా పప్పు అయితే వేసేసాను. తనకైతే నెయ్యి వేయట్లేదండి, తనకైతే జలుబు బాగా చేసేసింది. అలాగే ఎగ్ కూడా వేసానండి. ఇక స్టవ్ అయితే చూడండి ఎలా ఉందో వంట అంతా అయిపోయిన తర్వాత. ఇక ఇలా ఉంటే నాకైతే మనసు అస్సలు ఒప్పుకోదండి. ఇక వెంటనే కొన్ని నీళ్ళు అయితే వేసేసి క్లాత్తో శుభ్రంగా తుడిచేస్తాను. డైలీ తుడుస్తానండి. మన అవసరం కోసం మనం పొయ్యి దగ్గరికి ఎలా వెళ్తామో తన అవసరం కూడా అలాగే తీర్చాలండి. అంటే తనని నీట్గా ఉంచాలండి. నేనైతే అలాగే అనుకుంటాను. ఇక అందుకని చెప్పేసి ఎప్పుడైనా వంట చేస్తే వెంటనే ఇలా అయితే శుభ్రంగా క్లీన్ చేసుకుంటాను. ఇక ఆఫ్టర్నూన్ నా లంచ్ ప్లేట్ అయితే ఇదండి. ఇక ఈవినింగ్ అయితే మా పాపకైతే ఇవైతే ఇచ్చేసానండి. తనైతే తినేసింది. నచ్చితే లైక్ చేయండి.